కథాశ్రవణానికి స్వాగతం. ఇవాళ చదువుల బాబు మామయ్య రచించిన ముందు చూపు కథ తెలుసుకుందామా? భువనపురం జమీందారు వద్ద చలపతి రాత్రివేళ భవనానికి కాపలా కాసేవాడు. చలపతి అన్న వ్యాపారం చేసేవాడు. వ్యాపారం బాగా అభివృద్ధి చెందడంతో పనుల ఒత్తిడి పెరిగింది. సహాయంగా మనిషి అవసరం ఏర్పడింది. తమ్ముడు చలపతిని తనకు వ్యాపారంలో సహాయంగా ఉండమన్నాడు. చలపతి కాపలాదారు పని మానుకున్నాడు. జమీందారు కాపలాదారు కావాలి కదా, అతని అవసరం ఏర్పడింది. సో అందువల్ల ఈ విషయం అందరికీ తెలియచేశాడు. వెంటనే 14 మంది యువకులు ఆ పని కోసం వచ్చారు. వారిని అనేక రకాలుగా పరీక్షించారు. పరీక్షల్లో చివరకు రంగడు, చెన్నడు, భద్రుడు అనే ముగ్గురు యువకులు విజేతలుగా నిలిచారు. వారిని విడివిడిగా గదిలోకి పిలిచి ఒక పనిని విజయవంతంగా చేయాలంటే ఏమి ఉండాలి, కాపలాదారుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి అని జమీందారు గారు అడిగారు. అప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా సమాధానం చెప్పారు. రంగడు ఏం సమాధానం చెప్పాడంటే, చేస్తున్న పని వల్ల మనకు మంచి లాభం కలుగుతున్నప్పుడు ఆ పనిని విజయవంతంగా చేయగలం. అలాగే కాపలాదారుడికి ఉండవలసిన లక్షణం ఏంటంటే విశ్వాసం అన్నాడు రంగడు. నెక్స్ట్ ఎవరున్నారు? చెన్నడు. చెన్నడు ఏం చెప్పాడు? మనకి ఇష్టమైన పనిని ఎన్నుకున్నప్పుడు విజయవంతంగా చేయగలము అని ఫస్ట్ ప్రశ్నకు సమాధానంగా చెప్పాడు. రెండవ ప్రశ్న అయినా కాపలాదారునికి ఉండవలసిన లక్షణాలు ఏంటి అని అడిగారు కదా, దానికి ఏం చెప్పాడంటే కాపలాదారుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే నిద్రపోకుండా ఉండడం అని చెప్పాడు చెన్నుడు. సరే, నెక్స్ట్ ఇంకెవరున్నారు? భద్రుడు ఉన్నాడు. ఆ భద్రుడు ఏం చెప్పాడు? మొదటి ప్రశ్నకు సరి అయిన ప్రణాళిక, ఆత్మవిశ్వాసం, అంకిత భావం, ధైర్యం, ఇష్టంతో పని చేస్తే తత్వం ఉండాలి. అప్పుడే ఏ పనినైనా విజయవంతంగా చేయగలము అని మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పాడు. రెండవ ప్రశ్నకి ఏం చెప్పాడంటే, కాపలాదారుడికి కళ్ళు చేప కళ్ళలాగా రెప్ప వాల్చకూడదు. చేప నీటిలో ఉన్నప్పుడు రెప్ప వాల్చదు, అది అలాగే కళ్ళు తెరుచుకో ఉంటుంది. అలాగే తోడేలులా నిరంతరం పరిసరాలను గమనిస్తూ ఉండాలి. కాపలాదారుడి చెవులు లేడీ లాగా, అంటే జింక చెవులు చాలా షార్ప్గా ఉంటాయి. అవి చిన్న అలికిడిని కూడా పసికట్టుతాయి. చిరుతలు, అవేమన్నా వస్తున్నాయేమో, జంతువులు వస్తున్నాయేమో అని ముందుగానే పసిగట్టి చాలా వేగంగా పరిగెడతాయి. అలాగే చెవులు ఎలా ఉండాలన్నాడు? లేడి పిల్లలాగా ఉండాలి, లేడిలాగా ఉండాలి. తర్వాత చిరుతలాగా మెరుపు దాడి చేయగలగాలి, అంటే టక్కని ఎగిరి పట్టుకోవడం అలాగా. తర్వాత కోతిలాగా చెట్లు గోడలు ఎక్కగలగాలి. అన్నీ ఎక్కి అలా చూసేటట్టు, అంటే ఎవరైనా దొంగలు గోడ మీద వెళుతున్నారనుకో గబగబ గబగబ ఎక్కి పట్టుకోగలిగిన సామర్థ్యం కలిగి ఉండాలి అని భద్రుడు చెప్పాడు. ఈ ముగ్గురి సమాధానాలు విన్న జమీందారు 2 రోజుల తర్వాత మళ్ళీ రండి, నేను ఏ విషయం చెప్తాను, ఎవరు సెలెక్ట్ అయ్యారో చెప్తాను అని అన్నారు. తర్వాత ఆ రోజు రాత్రి భద్రుడు కాపలాదారుని అవసరమైన సామాగ్రితో జమీందారు ఇంటికి వద్దకు వచ్చాడు. అయితే అప్పుడే ప్రహరీ గోడ తలుపులు మూసేశారు. ఆ మూసున్నాయి కదా, అప్పుడు ఎలా వెళ్ళాలి అని ఆలోచించి భద్రుడు చుట్టూ చూశాడు. చూస్తే ప్రహరీ గోడకి అవతల ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కొమ్మ ప్రహరీ గోడ మీదకు వాలి ఉంది. కాబట్టి ఆ చెట్టునెక్కి ఆ కొమ్మ ద్వారా ప్రహరీ గోడ మీదకి వచ్చి అక్కడి నుండి కిందికి రాగలిగాడు జమీందారు ఇంటి ముందుకి, ఇంటి కాంపౌండ్ ముందుకి. అప్పుడు తర్వాత కాపలా కాశాడు. రెండవ రోజు ఏం చేశాడు? రెండవ రోజు కూడా జమీందారింటికి కాపలాగా వచ్చాడు. అయితే అప్పుడు ప్రహరీ గోడ తలుపులు తెరిచే ఉన్నాయి. అప్పుడు కాపలాదారు కాపలా కావాల్సిన సామానంతా తీసుకుని ముందే వచ్చి కాపలా భవనం చుట్టూ కాపలా కాస్తున్నాడు. తర్వాత చుట్టూ తిరిగి కాపలా కాశాడు. మూడవ రోజు జమీందారు చెప్పిన సమయానికి రంగడు, భద్రుడు, చెన్నుడు ముగ్గురు వచ్చారు. జమీందారు భద్రుడితో, నేను 2 రోజుల తర్వాత వచ్చి కలవమంటే గత 2 రోజులుగా రాత్రివేళ వచ్చి కాపలా కాస్తున్నావెందుకు నా భవనం చుట్టూ తిరిగి అని అడిగారు. నిన్ను పనిలో పెట్టుకోలేదు కదా, ఎందుకు అలా చేశావు అని జమీందారు అడిగాడు. అప్పుడు భద్రుడు ఏం చెప్పాడంటే, అయ్యా, 2 రోజుల క్రితం మీరు కాపలాకు మనిషి కావాలని చాటింపు వేశారు కదా. ఈ విషయం తెలుసుకొని దొంగలు ముందే ఎవరు లేరు వీడింటికి కాపలాగా అని చెప్పి రావచ్చు కదా. ఆ విషయం నాకు తెలిసి, అంటే వస్తారేమో అని ఊహించి నేనేం చేశానంటే ముందుగానే వచ్చి కాపలా కాశాను.
అది కాకుండా నా శక్తి సామర్థ్యాలు మీరు పరీక్షించారు కదా, నాకు ఆ నమ్మకం ఉంది నాకు ఈ ఉద్యోగం వస్తుందని. అందుకని నేను ముందుగానే కాపలా కాశాను. అంటే భవనం చుట్టూ ఉన్న ప్రహరీని దాటుకుని మొదటి రోజు ఎలా రాగలిగావు అని జమీందారు అడిగారు. అప్పుడు ఇలాగా ఒక చెట్టు కొమ్మ ప్రహరీ గోడ వైపు వంగి ఉంది కాబట్టి నేను ఆ గొమ్మను పట్టుకొని పాకుతూ వచ్చాను. కాబట్టి ముందు నేను నా సలహా ఏంటంటే ఆ ప్రహరీ గోడ కానుకొని ఉన్న చెట్టు కొమ్మను తీసేయించండి ప్రభు, ఎందుకంటే దొంగలు కూడా వచ్చే అవకాశం ఉంది అని సమాధానం చెప్పాడు. మరి రెండవ రోజు అంటే రెండవ రోజు కూడా నేను అంటే మీకు కాపలాదారుడు లేడు కదా, ఎవరైనా వచ్చి ప్రమాదం చేస్తారేమో అని ఊహించి నేను ఇలా చేశాను. నాకు మీరు ఉద్యోగం ఇస్తారన్న నమ్మకం ఉంది, ఇచ్చినా ఇవ్వకపోయినా కాక మీ ఇంటికి నేను కాపలా కాశాను అన్న ఈ 2 రోజులు భద్రంగా మిమ్మల్ని చూసుకోగలిగాను అన్న నమ్మకము తృప్తి ఉంది. అందుకని మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు అన్న సమాధానం చెప్పాడు భద్రుడు. అప్పుడు ఈ సమాధానాలన్నిటికీ నచ్చి అమ్మో ముందుగానే ఆలోచించి ఇంత ముందు చూపుతో ఇంత నన్ను చాలా క్షేమంగా ఉంచగలిగాడు, మా ఇంటిని కాపలా బాగా కాశాడు, అందుకని ఈ ముందు చూపు గల భద్రునికి ఉద్యోగం ఇద్దాము అని అనుకుని జమీందారు గారు అతనికి ఆ కొలువు ఇచ్చాడు. మిగతా ఇద్దరు ఉన్నారు కదా, రంగడు చెన్నడు, అరే అని మన నిరాశతో వెనుదిరిగి వెళ్ళారు. చూసారా పిల్లలు, ముందు చూపుతో ఏమై పనులు చేస్తే చాలా మంచిది. సో ముందు చూపు ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ఇది ఈనాటి ముందు చూపు కథ. విన్నారు కదా.
కథ కంచికి మనమింటికి.